తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే చూడండి, దాల్ మిల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఏంటి అంటే మీకు కందుల నుంచి కందిపప్పుని చూడండి స్ప్లిట్ చేస్తుంది. సో ఒకే మిషన్తో రకరకాల ధాన్యాలు కూడా మనము ప్రాసెసింగ్ అనేది చేసి మార్కెటింగ్ చేయొచ్చు. చాలా మంచి business అండి ఇది. కందిపప్పు ఇలా పప్పు దినుసుల వ్యాపారంలో దిగండి. దాల్ మిల్ పెట్టుకోవాలంటే మీకు కావాల్సిన బడ్జెట్ వచ్చి అంటే మినిమం బడ్జెట్ చెప్తు అంటే మినిమం బడ్జెట్ చెప్తున్నాను మీకు ఒక ఐదు లక్షలు ఉండాలండి స్టార్టింగ్ అయితే. ఒక ఐదు లక్షలు ఉంటే మీకు ఈ dal mill machine, next dryer, polisher, ఇవి ఇవి మూడు. దీంతో పాటు ఖర్చు దేనికంటే స్థలం కావాలి. స్థలము, షెడ్ ఒకటి వేసుకోవాలి మీరు. ఎందుకంటే ఈ పప్పులు ఆరబెట్టుకోవడానికి, మళ్ళీ మీరు గ్రేడింగ్ చేసుకోవడానికి, ప్యాకింగ్ చేయడానికి అన్నిటికీ కావాలి కదా ప్లేస్. సో ఆ ప్లేస్ అనేది మీరు లీజుకు తీసుకొని పైన షెడ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఒక పన్నెండు అడుగులు అలా హైట్ పెట్టుకొని షెడ్ వేసుకున్నారనుకోండి సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఈ మెషిన్ ఈ మెషిన్ నెక్స్ట్ మీకు పాలిషర్, డ్రయర్ ఇవి కూడా అవసరం అవుతాయి అన్నమాట. సో మూడు రకాల సెటప్ అనేది అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది మీరు. ఇంతే అండి దీనికి కావాల్సింది. నెక్స్ట్ మీకు దీంతో పాటే మీరు ఒకవేళ ప్లేస్ పెద్దగా ఉండి మీ దగ్గర డబ్బులు కనుక ఉంటే ఐదు లక్షల కన్నా ఎక్కువ ఉంటే మీరు కారం మిల్లు పెట్టుకోవచ్చు, పిండి మిల్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కనుక మంచి లాభాలు వచ్చే ఒక business. ఈ మెషిన్ మీకు Hyderabad లోనే దొరుకుతున్నాయి, సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మీది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది అనంతపూర్ అనుకోండి, వాళ్ళే వచ్చి మీకు మిషనరీస్ మొత్తం సెట్ చేసి ఏ టు జెడ్ రెడీ చేసి ఇచ్చేసి వెళ్తారనమాట. మీరు స్థలము, ఆ షెడ్ కూడా వాళ్ళు చెప్తారు ఏ విధంగా వేయాలి, ఎంత పెద్దదైతే ఏ విధంగా ఉంటుంది అనేది. నెక్స్ట్ వాళ్ళు ఆల్రెడీ మిషన్ ఇచ్చి ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గర వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు వాళ్ళు ఏ విధంగా షెడ్ వేశారు, వాళ్ళు ఎంత స్థలంలో వేశారు, వాళ్ళు ఎలా కన్వీనియంట్గా ఉందా, లేకపోతే దానికన్నా మనం పెద్దది వేసుకుంటే బాగుంటుందా. ఇప్పుడు ఊరు వైపు అంతా మనకి చాలా తక్కువకే మీకు కౌలుకు వచ్చేస్తుంది భూమి అనేది. సో ఊరు వైపు మీరు వేసుకునేటట్టయితే మీరు కౌలుకు తీసుకొని అక్కడ హైట్ పెంచుకొని షెడ్ వేసుకోవచ్చు, వర్షాలు గిర్షాలు పడితే లోపలికి రాకుండా వాటర్. సో అవి అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కనుక మంచిగా అన్ని డీటెయిల్స్ చెప్తారు. మనకి తెలంగాణ ప్రాంతం అంటే మీకు Hyderabad లోనే చాలామంది సప్లయర్స్ అనేది ఉన్నారండి, dal mill suppliers, dal mill machine suppliers. కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మొబైల్ నెంబర్, అడ్రస్ మొత్తం కూడా ఇచ్చి ఉన్నారు. సో ఒక ఐదు లక్షలు పెట్టుకొని దీంట్లో దిగిపోండి. రై ఫుల్గా ఈ పంట అంతా మనకి ఇక్కడే ఉన్నాయండి ఏపీలోనే. సో మంచి business ఇది, ఖచ్చితంగా స్టార్ట్ చేయండి.